హలో అండి, welcome to my channel Namsari. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చూడండి, ఎలాగా దొండకాయ ఫ్రై సింపుల్గా మనము ప్యాన్ పైన ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఏంటంటే నేను తీసుకున్నటువంటిది చాలా తక్కువ, అంటే ఒక 250 గ్రామ్స్లో హాఫ్ తీసుకున్నా. ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఎక్కువగా ఫ్రై అవ్వడానికి, రోస్ట్ అవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి నేనైతే 250 గ్రామ్స్లో హాఫే తీసుకున్నాను. హాఫ్ తీసుకొని ఇలాగ ఎంత కుదిరితే అంత పల్చగా మనం కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. మామూలుగా అయితే ఒక స్పూన్ వేసుకుంటాం కదా, 1.5 స్పూన్ వేసుకుంటాం. దానికి తోడు ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువగా లేదా ఒక్క స్పూన్ ఎక్కువగా వేసుకొని ఇలాగ మనం ఫ్రై చేసామంటే మనం యాక్చువల్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం చూసినామా, అలాగా మనం ఫ్రై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ప్యాన్ మందంగా ఉండాలి. అలాగే మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇలాగ మనం ఈజీగా బాగా రోస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ రోస్ట్ చేసేసుకున్నాను కదా. ఇందులోకి మనకు కావాల్సినటువంటి పొడి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు, అలాగే పప్పులు, పల్లీలు అన్నీ కలిపి వేసినటువంటి పౌడర్ వేసుకున్నాను. వేసేసుకొని రెడీ చేసేసుకోవడం. చూడండి, ఇలాగ సింపుల్గా మనం చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైతే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.